ప్రాణ విద్య పార్ట్ ఇరవై తొమ్మిది. మర్దన మొదలు పెట్టేటప్పుడు సాధారణ పద్ధతిలో చేతిని దగ్గరికి తీసుకోకూడదు. పిడికిలి బిగించి చేతిని దగ్గరగా తీసుకెళ్ళి మర్దన అనగా పాస్ ప్రక్రియను మొదలుపెట్టే ముందర పిడికిలిని వదిలివేయాలి. ఒక మర్దన పూర్తి చేసి రెండో మర్దన మొదలుపెట్టే లోపల పిడికిల్ని బిగించే ఉంచాలి. మర్దన పూర్తి అయిన పిదప మురికి నీళ్లతో తడి చేసిన చేతిని శుభ్రపరచుకునే విధంగా చేతిని తిప్పవలసి ఉంటుంది. దీనిని మర్చిపోకూడదు. ఎందువలనంటే అలా చేయకపోతే రోగికున్న బాధ చికిత్స చేస్తున్న వ్యక్తికి తగులుకుంటుంది. నెమ్మదిగా చేతిని విదిలించాలి. చేతి వేళకు ఉన్న గోళ్లను శుభ్రంగా కత్తిరించుకోవాలి. మర్దన వల్ల విద్యుత్ ప్రవాహము కలుగుటకు ముఖ్య మార్గము చేతి వేళ్ల కొసలు. గోళ్లు పెద్దవిగా ఉంటే ఆ ప్రవాహాన్ని నిరోధిస్తాయి. రోగి మీద ప్రభావం కూడా ఉండదు. మర్దన తర్వాత రోగి శరీరం నుంచి ఆకాశతత్వం బయటికి తీసివేయబడుతుంది. దానిని పూర్తిగా బయటికి విసిరివేయకపోతే చికిత్స చేస్తున్న వ్యక్తి గోళల్లో ఉండిపోయి అతనికి రోగం అంటుకుంటుంది. చికిత్సకుడు తన అశ్రద్ధ కారణంగా రోగి యొక్క రోగగ్రస్త ద్రవ్యాన్ని తనపైనే వేసుకుని రోగాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఏదైనా సమతల ప్రదేశం మీద ఉన్నప్పుడు వస్తువును చేతి వేళ్లతో ముందుకు ఈడిస్తే వేళ్లను వంకరగా ఉంచి తీయాల్సి ఉంటుంది. మర్దన చేస్తున్నప్పుడు కూడా ఆ విధంగానే చేతి వేళ్లను కొద్దిగా వంచవలసి ఉంటుంది. రోగి తీవ్రతను బట్టి రోగి ముసలివాడైనా అన్ని వేళ్లను దగ్గరగా కలిపి ఉంచవలసి ఉంటుంది. అప్పుడు అన్ని వేళ్ల బలము ఏకమై ఎక్కువ శక్తివంతమవుతాయి. అదే సాధారణ రోగికి కానీ పిల్లలకు కానీ మర్దన ఇవ్వవలసి ఉన్నప్పుడు వేళ్లను కొంచెం ఎడంగా ఉంచవలెను. అప్పుడు ఉపచారము మధ్యమ శ్రేణికి చెందినది తేలికగా ఉంటుంది.
బ్రొటనవేలు మడిచి అరచేతికి ఆనించాలి. అది రెండు చేతులను కలిపి ఎక్కువ బలంగా చేయవలసి వచ్చినప్పుడు రెండు బ్రొటనవేళ్లను ఒకదాని తర్వాత ఇంకొకటి ఉంచి పరస్పరము కలిపి చేయటం ఉచితం. చేతివేళ్లను రోగి కొంచెం ఎడంగా ఉంచాలి. అవసరాన్ని బట్టి దూరము ఒకటి రెండు అంగుళాలు ఉండే ఉండవచ్చు. మార్జన చేసే సమయంలో రోగి యొక్క శరీరము మొత్తం కానీ లేదా బాధగా ఉన్న భాగాన్ని కానీ నగ్నముగా ఉంచాలి. గుడ్డను ఉంచడం వలన ఒత్తిడి తగ్గిపోతుంది. స్త్రీలను నగ్నముగా చేయజాలము. అలాగే చాలా బలహీనముగా ఉన్న రోగులను వాతావరణం సరిగా లేనప్పుడు వస్త్రరహితముగా చేయరాదు. అలాంటి సందర్భంలో ఒక పలుచటి వస్త్రమును శరీరంపై కప్పి ఉంచాలి. కానీ ఆ గుడ్డకి గుండీలు ముడులు లేకుండా చేసుకోవాలి. నార బట్టలు కానీ ఉన్ని బట్టలు కానీ శరీరం మీద ఎప్పుడూ ఉంచరాదు. వాటి వలన ప్రాణ ఉపచారం జరగదు. సంపూర్ణ మార్జనము అనగా లాంగ్ గ్యాప్. ఇది చాలా ఉపయోగకరము. రోగి మేజా బల్ల మీద, చెక్క బల్ల మీద లేక ఏదైనా ఎత్తు ప్రదేశం మీద వెల్లికలా పడుకోబెట్టి తల నుంచి కాళ్ళ వరకు మర్దన చేస్తారు. చికిత్సకుడు పక్కన నిలబడి అవసరమైనంతసేపు మార్జన చేస్తూ ఉంటాడు. అరచేయి రోగి వైపు ఉంటుంది. తిర్యక్ మార్జనము అనగా ట్రాన్స్వర్స్ పాస్ కేవలము ఛాతీ, పీఠము, పొట్ట మీదనే ఇవ్వబడుతుంది. కుడివైపు మొదలుపెట్టి ఎడమవైపు చేతిని తీసుకువెళ్ళాలి. భేదక మార్జనము కుడి చేతి తర్జన వేలును అవసరాన్ని బట్టి రెండు మూడు వేళ్లను రోగి శరీరానికి ఆరు అంగుళాల దూరంలో ఉంచి బర్మా మాదిరిగా తిప్పాలి. శరీరం నుంచి వ్యాధిని ఛేదిస్తున్నట్టుగా అనుకోవాలి. సశేషం.